అబ్బాయి మీరు మమ్మల్ని ఎందుకని చేస్తారు, మీ చెల్లి తీసిపోతారా వదిలేస్తారు అబ్బాయి.
ఎందుకు మా చెల్లిని పెడితే బావ పెద్ద పెద్ద కత్తి తెచ్చి, చిన్న చిన్న కత్తి తెచ్చి, ఆ చీరేసి, ఆ పేగులు తీసి ఆ ఆడేసుకుంటారా చెల్లి?
ఇట్లా పేర్లు లాగేస్తాను.
అన్నయ్య నేను వచ్చేస్తాను అన్నయ్య.
అన్నయ్య నేను వచ్చేస్తాను అన్నయ్య.
ఒరే చెల్లి, ఒరే చెల్లి,
మా పెద్ద పెద్ద కొండలకి వెళ్ళి
అరే చెల్లి, మేము పెద్ద పెద్ద కొండలకు వెళ్తాము, పందిళ్ళు అట్టుకొస్తాము, చిన్న చిన్న కొండలకు వెళ్తాము, ఉడతలు తెస్తాము.
నీళ్ళు పట్టుకొద్దాం.
నువ్వు మాతోటి రాలేవు. దొంగలు చీమలు పుల్లిళ్ళు.
అన్న గోదిల్లో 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 అన్నో.
పెట్టేసి మా పెద్ద పెద్ద కొండలకు వెళ్ళి పులిల్లి చీమల్ని.
అలా ఎప్పుడైతే భూమి రాజ్యాన్ని ఏడుకొండలోని పెట్టారండి, గోతులు కప్పెట్టి ఆ భూమ మనదములు చిన్నగా నరాబులు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన సమయాన్ని ఏడుకొండ వెంకటరమణ, ఇప్పుడు దాకా మీ అన్నీలొస్తే భయం అన్నావు, భూమి ఇప్పుడు ఏం చేస్తావు? నువ్వు భూమిలో దొరికావు భూమి.
రారావోయే భూవమ్మ భూవా.
భూమి ఒంటరిగా భూమిలో దొరికావు.
రెడీ.
ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు దాకా మా ఎన్నలు వస్తే భయం అన్నావు. భూమి భూమి రా, వచ్చేస్తావా? అరే అయ్యో ఏదైనా తీసుకొచ్చారు బాబు, ఓ లక్ష రూపాయలు ఇస్తాను, సంవత్సరం బతికిరా ఇచ్చేస్తాను ముందు.
ముందు అందుకే ముందు మాటున్నాను, ఖాళీ ఉన్నాను ఎలాగన్నా.
ఇక ఇప్పుడు లారీ ఒకటి పోయిందంట, దుబ్బలు ఎడితే లక్ష రూపాయలు పొద్దున ఇచ్చేస్తాను
అందుకే నచ్చ ఒకటి చేస్తాను వస్తాను.
ఏ లారీ ఆగిపోయింది ఇవాళ నాలుగు రోజులు పెట్టి.
కానీ అది మెల్లిగా తీసుకొచ్చిరా బాబు. బుల్లెట్కి
ఏడు కొండల వాడు ఏడు కొండలోని ఒంటరిగా ఉన్నాడట.
ఆలోచిస్తాను.
పూసలు నాకు లేడంట, మాట్లాడ నాకు మంచి లేడంట. అన్నాడమ్మా.
అలా భూమి నాచారి ఆ అన్నదమ్ములు ఒక నీచి మసాలా కొడతానంట, ఒక ఉడతను కొడతానంట, ఒక తొండను కొడతానంట, ఒక చీమను కొడతానంట. మూడు కలగూర వండితే నీచు మసాలా తింటే వస్తాను, లేకపోతే రానన్నాడు. ఏడు వందల వెంకటరమణ నీచు మసాలా తిన్నాడు. తినను పని తప్పదని ఏదో స్వాతిని తినేద్దామని ఏదైనా ఒప్పుకున్నాడు. ఒప్పుకుంటే ఆ భూమి నాచారి అంటుంది, ఏమో చేత కాదంటుంది, ఏమో చేత కాదంటుందా?
అప్పుడే తినేస్తా మాసం.
అమ్మాయి
బాబు రమణ భూవమ్మ గంధారం నుండి, సబ్బవరం నుండి, అడ్డూరు నుండి లెటర్ పంపించింది.
చెప్పలేరు. అడ్డు ఎన్ని ఊళ్ళు ఉన్నాయి?
లెటరా చదవాలా?
మూడు ఊళ్ళు ఉన్నాయంటే
చదువుతాను చూడైతే సిగ్గేస్తుందా చదువుదామంటే?
ఏం చదువుతా? ఎందుకు సిగ్గు?
అలా ఆడు పని చెప్పింది.
అలాగా చదువుతుంది మాత.
సరే అయితే ఆ భూవమ్మ ఏ షిఫ్ట్కి వెళ్తుందంట?
అవునవును అవునవును.
బీకి వెళ్తుందంట. ఉంటే సీ కూడా చేస్తుందంట.
ఆహా
ఉదయం ఓ చీర, మధ్యాహ్నం ఓ చీర, సాయంత్రం ఓ చీర, రోజు మూడు చీరలు ఇస్తుందంట.
ఆహా
మూడు చీరలు ఉతికేసి ఐరన్ చేసి బెడ్ మీద ఎడేసి బెడ్ మీద బెడ్ కాపీ ఇవ్వాలట.
ఆహా ఆహా ఆహా. మీ ఆవిడకి ఎలా చేస్తున్నావు నువ్వు?
మా ఆవిడకి మా ఆయనకి చేస్తాను, నాకు చేస్తాను మా ఆయనకి.
మీ ఆవిడకి చేస్తున్నా?
ఆమె చేయనేటి.
మరి మీ ఆవిడ చేస్తే ఏదైనా చేసేద్దాం, ఏదైనా చేసే ఏదైనా చేసేద్దాం కానీ ఏదైనా షార్ట్ నుంచి బ్యాగ్ తీసుకొచ్చిరా బాబు.
అలా అయితే నీ వెనకాల వస్తుందంట, లేకపోతే రాదు. స్వర్ణం చేయడాడు, చేస్తే చేస్తానని చెప్పు.
ఏ దొంగసారి చేద్దాం, అందరూ చూస్తాను అవుతారా?
చేస్తాడంటమ్మా. మరి నువ్వంటే చాలా ఇష్టమంట.
అది మళ్ళీ వచ్చేస్తున్నా వాన. వదిలేదు లేదా ఇంకా వదిలేదు లేదా.
నువ్వేమెత్తావు?
అలాగే బాబు రానా, రెండో లెటరు, రెండో లెటరు.
ఏముంది ఇంకేరేటమ్మా? నువ్వు నువ్వు కూర్చున్నావా భూమి చెప్తుందా?
ఆ బువ్వమ్మ నీ వెనకాల రావాలంటే ఏడు వందలోనే ఏడు గుళ్ళోనే అంట.
ఆహా ఆహా
ఆ ఏడు గుళ్ళు ఆ బువ్వ పేర్లు పెడితే వెనకాల వస్తుందట.
ఏదైనా ఏదైనా పెట్టేద్దాం కానీ ఏదైనా పెట్టేద్దాం కానీ రాసేద్దాం.
రాసేస్తావా? భువ అంటే నీకు ఎంత రోకుందో.
నాకు కావాలి ఇప్పుడు, కావాలి మరి ఇంకా ముందు ఎవరు అనుకున్నాను.
అమ్మా భూమి ఏడు గుళ్ళు రాసేయమ్మా. నీ అన్న వేటకెళ్తే నీ తినాలంటే ఆయన దేశానికి దేవుడు, రాజ్యానికి రాముడు. నీసు మాసాలు అయ్యి తిండమ్మా, నువ్వు కావాలంటే రావడమే.
ఆ.
మాత్రం దేశానికి దేవుడైన పర్లేదు, రాజ్యానికి రాముడైన పర్లేదు.
బాబు రమణ, మూడో లెటరు ఎక్కడి నుండి వచ్చేసింది?
ఆ. ఆ. ఎక్కడి నుంచి వచ్చింది?
వెంకటాపురం నుండి వచ్చేసింది.
ఏమన్నారు?
వాళ్ళ పెద్దన్న పెద్ద కొండకి వెళ్ళాడంట, వాళ్ళ చిన్న అన్న చిన్న కొండకి వెళ్ళాడంట, వాళ్ళ పెద్ద అన్న పందిని తెచ్చాడంట, ఆ చిన్న సేవను తెచ్చాడంట.
ఆ.
ఆ సేవ మాసం ఆ పంది మాసం కైమా కొట్టి మసాలా వేసి కలిపేసి
అబ్బా ఏ చేతికి
ఎప్పుడు
అది తింటే నీ వెనకాల వస్తుందంట, లేకపోతే రాదు భూమి.
ఆ. ఆ, ఏదైనా తినేదా? నువ్వు ఎక్కడా గోలెట్టగా, ఎక్కడా గోలెట్టకు.
గోలెట్టద్దా తినేస్తా?
వెళ్తా చెప్పుకో.
ఏదో
నేను దేవుడు నరుడువా తిన్నాకే.
ఏదో నవ్వుతావు బాబు, కానీ ఆ భూమి కావాలి జాగి ఎవరితో గోలెట్టకంట.
నేనే చెప్పుకో.
నీకు లచ్చ కాదు ఇంకో లచ్చ ఇస్తాను కానీ జాయి తీసుకొచ్చి
ఇంకా ఆ భూమమ్మనే నువ్వు కాబట్టిగా రా భూమి రా భూమి అంటున్నావు. అదే నీకున్న మీద నా గ్యారంటీ లేకపోతే ఈ పాటగా భూమమ్మ తీసుకొచ్చి కుర్తాడు ముందు కుక్కబెట్టి ముందు నువ్వు.
అబ్బా ఏదైనా కూర్చోబెట్టుకుందో నువ్వే కూర్చోబెట్టుకుంటే
అమ్మ భూమి
తన్నేస్తానండి రాయా బాబు.
అలా ఎప్పుడైతే ఆనాడు భూమి లాంచారి ఏడుగొండ వెంకటరమణి వాళ్ళ అన్నదమ్ములు తెచ్చి నీచు మాచాలని ఒక ఉడతను కొట్టారు, ఒక తొండను కొట్టారు, ఒక సేవను కొట్టారు. ఈ మూడు కొలగోరుండింది భూముల. ఆ భూమి రాచారి ఎదురుగా రమ్మన్నది. ఆ భూమి రాచారి తొలిముద్ద కలిపింది ఒరి భూమమ్మ. ఏడు వందల వరకే తెచ్చి
అదే
భూమి ఇప్పుడు క్వాలిఫీకి ఇలా తిరిగి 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 ఉన్నాడు ముద్ద దేనికి
నాకు ఎట్టలేదు, నాకు అదే.
ఓ ముద్ద. అలా ఎప్పుడైతే భూమి లాంచారి ఏడు గంటల వెంకటరమణకి నీచి మాతాలు ఎట్టిందండి. నీచి మాతాలు వచ్చి నాదా పేననాదా ఎదురుగా రమ్మని చెయ్యి చాపమంది మాత, చెయ్యి చాపమంది.
నాదోయ్, ఇది ఏంటంటారు?
ఓయ్ కొండ కబురు చెప్పంటారు తల్లి.
ఇది కొండ కొబ్బరి చెప్ప. ఇది పెట్టుకొని అమ్మ బుచ్చు అయ్యా బుచ్చు అనుకొని ఇలా తిరుక్కొని ఇలాగ వెళ్ళు.
ఎక్కడ తిరుక్కోమంటారు?
ఎక్కడెక్కడ ఇది చెయ్యి ఇల్లు లేవు ఇక్కడ తినడానికి.
అలా ఎప్పుడైతే వేడి కొండవాడికి కొండ కొబ్బరి చెప్ప చేతిలో పెట్టి భూమి లాంచారి తిన్నగా వెళ్ళిపోయింది. ఒరే అబ్బాయి, ఇప్పుడు దాకా లక్షలు లక్షలు ఇగో ఈ చెప్పేది గతి వెళ్ళిపో.
ఇచ్చే మరి ఆ చెప్పే నాకు కింద ఇద్దరికి మధ్యలో.
అలా ఎప్పుడైతే భూమి లాంచారి తిన్నగా.